Hi, hello, అస్సలం అయికం. Welcome back to my channel My Busy Life. ఈరోజు వీడియోలో అరకిలో చికెన్తో chicken black pepper curry super టేస్టీగా చిక్కటి గ్రేవీతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోవాలి, కానీ డెలీషియస్గా ఉండాలి. అలా చేయాలంటే చికెన్ బ్లాక్ పెప్పర్ కర్రీ ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్ బ్లాక్ పెప్పర్ కర్రీ రైస్లో కానీ, పుల్కా, రోటీ, బిర్యానీ ఇలా ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్. ఈ చికెన్ బ్లాక్ పెప్పర్ కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ అరకిలో చికెన్ తీసుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు వేసుకున్నాను. చికెన్ బోన్స్ అయినా తీసుకోవచ్చు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ వేసాను. One and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పెరుగు, అల్లం పేస్ట్, బ్లాక్ పెప్పర్ చికెన్ను బాగా పట్టించాలి. రబ్ చేస్తూ చికెన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కనుంచాలి. ఇప్పుడు గ్రేవీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్నా. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గినాక అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ జీడిపప్పుని వేసుకున్నాను. జీడిపప్పు వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పూర్తిగా చల్లారిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత సెకండ్ టైం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఫోర్ లేదా ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మేము మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఈ నూనె హీట్ అయినాక ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న చికెన్ ముక్కలు ఒక సైడ్ ఫ్రై అయినాక ఇంకో సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు ఇలా గోల్డెన్ కలర్లోకి రావాలి.
ఇలా ఫ్రై అయిన చికెన్ ముక్కలు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఈ మసాలాలు వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకుని పెట్టున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ గ్రేవీ పేస్ట్ని నూనెలో బాగా ఫ్రై చేయాలి. ఈ పేస్ట్ ఎంత బాగా వేగితే చికెన్ కర్రీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ గ్రేవీకి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇలా మూత పెట్టి ఈ గ్రేవీని ఫైవ్ మినిట్స్ వరకు వేగనివ్వాలి. ఈ గ్రేవీలోంచి ఆయిల్ సపరేట్ అయినాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ గ్రేవీ ఉడుకుతున్నప్పుడు ఫ్రై చేసుకుని పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. One tablespoon black pepper వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. Two tablespoon fresh cream వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. అలాగే లాస్ట్లో కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. Chicken black pepper curry super టేస్టీగా చిక్కటి గ్రేవీతో రెడీ అయిపోయింది. చికెన్ ముక్కలు సాఫ్ట్గా ఉండి అండ్ కర్రీలో మంచిగా గ్రేవీ వస్తూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా చికెన్ బ్లాక్ పెప్పర్ కర్రీని ట్రై చేయండి.